పాలమ్మిన పూలమ్మిన బోర్వెల్ నడిపిన
పాలమ్మినా పువ్వులమ్మినా
Famous famous famous.
మల్లన్న లెక్క పాలమ్మి పూలమ్మి కుప్పడ కావాలి.
అదిగదిగో కదిలిండు అగ్గి పిడుగులా, బగ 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 మండేటి ఆ భానుడిలా.
ఐదు రూపాయలకి ఇడ్లీ కూడా దోశ.
పులిబిడ్డ టైగర్ అంట వెన్నెలా, మన దేవుడు మన అన్న వెన్నెలో వెన్నెలా.
రావణ సందనాలో వెన్నెల మల్లన్నకు వందనాలు.
నమస్తే అక్కలు అన్నలు. కేసీఆర్ ఉండగా పాపము అక్కలకు అమ్మలకు అందరికి మంచిగా నెల నెలకు పింఛను వస్తుంది. మళ్ళా కారు గుర్తు వస్తుంది అక్క, మళ్ళీ పింఛన్లు వస్తాయి అక్క మంచిగా అందరికి.
జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక వేళ బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థిని ముందుగానే ప్రకటించడం కావచ్చు, అలాగే ప్రచారంలో కూడా దూసుకుపోవడం జరుగుతుంది. అలాగే రహమత్ నగర్లో మాజీ మంత్రి అలాగే మేడ్చల్ ఎమ్మెల్యే మల్లారెడ్డి గారు ప్రచారం నిర్వహించడం జరుగుతుంది. ఆ ప్రచారానికి సంబంధించి ఇక్కడ అడిగే ప్రయత్నం. సార్ చెప్పండి, మీ అభ్యర్థి అదే సానుభూతి కావచ్చు, అలాగే మీరు గతంలో చేసిన అభివృద్ధి మిమ్మల్ని గెలిపిస్తుంది అనుకుంటున్నారా, ఎట్లా?
సానుభూతి అని కాదయ్యా, మా గోపి అన్న మూడు పర్యాయాలు ఇక్కడ గెలిచిండు, భారీ మెజారిటీతో గెలిచిండు, బాగా పని చేసిండు. అందరికి కూడా ఇక్కడ ప్రజలందరికీ కూడా జూబ్లీ హిల్స్ ప్రజలందరికీ కూడా వాటర్ ఇచ్చిండు, డ్రైనేజ్ చేసిండు, రోడ్లు వేపించిండు, ఫంక్షన్ హాల్ కట్టించిండు. ఆయన చెయ్యని పని అంటూ లేనే లేదు, అంత గొప్ప పని చేసిండు. ఆయన ప్రజలందరూ కూడా గుండెల్లో పెట్టుకుంటున్నారు, మా గోపన్న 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 అని. ఆయన మామూలు పని చేయలే. మా కేసీఆర్ కూడా ప్రతి పండుగ వచ్చినా పేదలకు, హిందువులు కానీ ముస్లింలు కానీ క్రైస్తవులకు కానీ కొత్త బట్టలు పెట్టి బిర్యానీ తినిపించిన ఘనత మా కేసీఆర్ గారిది. దేశంలోనే మొదటిసారి అట్లా. అందుకని ప్రజలందరికీ కూడా ఇరవై రెండు నెలలు అయింది కాంగ్రెస్ వచ్చి, ఏడేసిన గొంగడ ఆడనే ఉంది, ఎవ్వరు పబ్లిక్ను పట్టించుకుంటలేరు. ఆ మంత్రులే పీకలాడుతున్నారు, కొట్లాడుతున్నారు, కీసులాడుతున్నారు, కిచకిచ కిచకిచ ఆడుతున్నారు. వాళ్ళు వాళ్ళు పని చేస్తలేరు, పని చేసే మూడ్లో కూడా లేరు వాళ్ళు. అంత దాల్ అబ్దుల్లా గూడు తైలే మేలు ఎక్కువ ఉంది. అందరు ఎవరికి వచ్చినట్టు వాళ్ళు దంచుకుంటారు, దోసుకుంటారు, బస్ అయిపోయారు. వాళ్ళ వాళ్ళు అల్లనే బిజీ ఉన్నారు వాళ్ళు. కాబట్టి ప్రజలను పట్టించుకుంటలేరు. ప్రజలకు కూడా అర్థమైపోయింది, మేము మాకు ఈ ప్రభుత్వం వద్దు, ఏదో ఆ ఊర్లలో మర్చిపోయేసినందుకు ఆ ప్రభుత్వం వచ్చింది, తప్పకుండా మేము ఈసారి బుద్ధి చెప్తామనేది జూబ్లీ హిల్స్లో అంతా డిసైడ్ అయిపోయారు.
అలాగే మీ పార్టీ అధ్యక్షుడు కేటీఆర్ గారు మొన్న ఓటు చోరీ గురించి చెప్పడం జరిగింది. దాదాపుగా పదిహేను వేల ఓట్లు ఎక్కువగా ఉండడం జరిగింది. ఒకే ఇంటిలో కూడా నలభై యాభై ఓట్లు ఉన్నాయని చెప్పడం జరిగింది. అలాగే అభ్యర్థి కూడా రెండు ఓట్లు ఉన్నాయి అంటున్నారు. దీన్ని ఏ విధంగా తీసుకోతారు ప్రజలు?
అది నిజమేనా, విత్ ప్రూఫ్తో సహా ప్రెస్ మీట్ పెట్టి బోర్డు మీద చూపించాడు, క్లియర్గా అర్థమయ్యేటట్టు చెప్పిండు అందరికీ, ప్రతి ఒక్కరికి. అది వాళ్ళు ఓట్చోరే, వాళ్ళు బీజేపీని అంటారు, అసలు కాంగ్రెసే ఓట్చోరి. ఇక్కడైతే జూబ్లీ హిల్స్లో ముందే వాళ్ళు ఓడిపోతామని చెప్పి ఎక్కువ ఓట్లు రాపించుకున్నారు అక్కడికి వెళ్ళి బయటికి వెళ్ళి అంత తెచ్చి. అవన్నీ కూడా మా కేటీఆర్ సార్ తీసిండు, ఆ ఎలక్షన్ కమిషనర్ కూడా చెప్పిండు, రిప్రజెంటేషన్ ఇచ్చిండు. కాబట్టి వాళ్ళు ఎన్ని చేసినా పబ్లిక్ మనుషులు లేరు.
గోపన్ననే కావాలంటున్నారు, బీఆర్ఎస్ఏ కావాలంటున్నారు, మళ్ళా కేసీఆరే సీఎం కావాలంటున్నారు. తప్పకుండా గ్యారంటీగా మా సునీతమ్మను భారీ మెజారిటీతో గెలిపిస్తారు. ఎందుకంటే వాళ్ళు ఏం చేయలే. యాడ మోరిలాడిన పెద్ద వర్షాలు పడ్డాయి మొన్న, మొత్తం నడవరాలే జిబ్బు జిబ్బు. వాళ్ళు చేసింది ఏం లేదు. ప్రజలంతా స్టా వాళ్ళు ముగ్గురు మన మంత్రులు వస్తున్నారు కూడా స్టైల్ కొట్టుతురు, టోపీలు పెట్టుకుంటారు, మేము అది ఇచ్చినామంటారు, మేము అది చేస్తామంటారు. ఉత్తదే అంత గ్యాస్, నమ్ముతలేరు పబ్లిక్. పోయింది వాళ్ళది, అయిపోయింది.
అలాగే కొంత మంత్రులు, ఇద్దరు మంత్రులు మొన్న కొన్ని మీ అభ్యర్థి పైన సానుభూతి అనేది, అంటే ఆర్టిఫిషియల్గా ఏడుస్తున్నారు అనేది, అంటే ఇంటి పెద్దని కోల్పోయి వాళ్ళు ఉంటే వాళ్ళని అదే విధంగా మాట్లాడే ఏమంటారు అసలు మీరు?
వాళ్ళ కాంగ్రెస్ పార్టీ అది పరిస్థితి అది అట్లనే. వాళ్ళు వాళ్ళు ఎవరిని వాళ్ళకు ఒక సెంటిమెంట్స్ లేవు, ఒక ఎథిక్స్ లేవు, ఒక దుఃఖం తెలియదు, వాళ్ళకు ఒక బాధ తెలియదు కాంగ్రెస్ వాళ్ళకు. అంత పెద్ద ఘోరం ఆమెకు భర్త చనిపోయి ఆమెకు బై ఎలక్షన్స్ వస్తే ఆమె బాధ భరించలేక ఏడుపు వస్తే ప్రజలను చూసి, గోపన్న ప్రజలను అందరు చూసి ఆమెకు బాధపడి దుఃఖం ఏడిస్తే కూడా అది కూడా వాళ్ళు పొలిటికల్ చేస్తారు. ఏం మాట్లాడితే వాళ్ళకు, అందుకే ఎథిక్స్ లేవు వాళ్ళకి. అంతే, కాంగ్రెస్ అంటేనే అంతేనే అది. అందుకే వాళ్ళ దాంట్లో ఎంత కుమ్ములాట అవుతుంది, ఎట్లా కొట్లాడుకుంటారు వాళ్ళు. రాత్రి లేస్తే మంత్రులు మంత్రులే కొట్లాడుతారు, రచ్చ రచ్చ చేసుకుంటారు.
అలాగే ఇప్పుడు Konda Surekha ఇంటి దగ్గరికి టాస్క్ ఫోర్స్ వాళ్ళు వెళ్ళడం జరిగింది. వాళ్ళ కూతురు కూడా సెల్ఫీ రిలీజ్ చేసింది. వాళ్ళ కార్యకర్తలంతా కూడా అండగా ఉండాలని వాళ్ళు పేరు కూడా చెప్పడం జరిగింది. మంత్రులు ఏదైతే పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి, కడియం శ్రీహరి వీళ్ళందరూ కూడా మా మీద కుట్రలు చేస్తున్నారని చెప్తుంది. అంటే వాళ్ళలో వాళ్ళు మీరు అన్న మాటకి కుట్ర, దాన్ని ఏమంటారు?
నిజమే, కుట్రలు చేస్తున్నారు వాళ్ళ దాంట్లో రచ్చ రచ్చ వాళ్ళే చెప్తున్నారు కదా. Konda Surekha బిడ్డనే చెప్తుంది, Konda Surekha నే చెప్తుంది, వాళ్ళే టీవీలో ముందరికి వచ్చి చెప్తున్నారు. మనం చెప్పిన అవసరం లేదు, వాళ్ళు వాళ్ళే కొట్లాడుకుంటారు. ఇంకా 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 ముందున్నది ముసుళ్ళ పండుగ, వాళ్ళు జుట్లు పట్టుకొని కొట్లాడుకుంటారు వాళ్ళు. నాయనో కాంగ్రెస్ వాళ్ళు.
సో మొత్తంగా చూసుకున్నట్టయితే మాకు సంబంధించి గతంలో చేసిన అభివృద్ధి తమను గెలిపిస్తుందని మైనార్టీ కావచ్చు, ఎవరైనా సరే గతంలో ఇక్కడ జరిగిన అభివృద్ధి తమ పార్టీకి సంబంధించి కావచ్చు, తాము ఏ విధంగానైతే ముస్లిం మైనార్టీలకు కావచ్చు, హిందూ ఎవరైతే ఇక్కడ అణగారిన వర్గాలు ఉన్నారో వారందరికీ కూడా తమ సంక్షేమ పథకాలు అందాయి. అలాగే తమ అభ్యర్థి ఏ విధంగా ఉండడం జరిగిందో తమ అభ్యర్థిని చూసి, తమ గతంలో చేసిన అభివృద్ధిని చూసి తమకు గెలిపిస్తారని కూడా మాజీ మంత్రి MLA Malla Reddy చెప్పడం జరుగుతుంది. వీడియో ప్రభాకర్తో గణేష్, SAMAYAM TV, హైదరాబాద్.